డే మీరు చూస్తే ఫ్యాబ్రికేటెడ్ ఫేక్ లెటర్స్ ఆన్లైన్ డే వీళ్ళు ఈ మనం అయితే అర్థం కాలేదు నేను ఏదో ఈనాడులో మాది ఎలక్షన్ సూపర్ సిక్స్ క్యాన్సిల్ చేసేసాం చేసేసి ఇప్పుడు కొత్త మేనిఫెస్టో చేస్తున్నారు అని ఈనాడిది ఈటీవీ వీళ్ళు వేసేసారు ఇమ్మీడియట్ తాజా వార్త అంటే వీళ్ళు ఎంత ఇదైపోయారు అయిపోయారు అంటే నాకు అర్థం అర్థం కావడం ఇన్ని జరుగుతున్నాయంటే ఇంకా ప్రజలు మవి పెట్టేదని ప్రయత్నం చేస్తున్నారు ఏదైనా ఒకటి చేస్తే నా పేరుతో ఒకసారి ఒక లెటర్ వేసారు బీజేపీతో పొత్తు తాత్కాలికం వాళ్ళు పోలవరం ఇవ్వరు అమరావతి ఇవ్వరు కాబట్టి ఈ పొత్తు ఉండదు పురంధేశ్వరి రాజీనామా చేసింది ఇవి వీళ్ళు వేసే వార్తలు ఇంకొక వార్త కూడా మా ఇద్దరికేది రాశారు పవన్ కళ్యాణ్ది నాది ఇవన్నీ ఒక అలవాటు చేసుకున్నారు ఫోర్ ట్వంటీస్ అన్ని పేటిఎం బ్యాచ్ పెట్టుకున్నారు ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు రాజకీయాల్లో నాలాంటి వాడు ఇవన్నీ చూస్తున్నా అంటే బాధ ఆవేదన ఓసారి ఆవేశం కూడా వస్తుంది చూద్దాం ప్రజలన్నిటి